బుల్ సెంటర్ కాసన్నేని రాజా చౌదరి గారు గన్నవరం, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ. కవర్ చేతిలో పెట్టండి, సెంటర్లోకి రండి.
మెమంటోలో ఏయి.
ఏమంటారు సార్ వాళ్ళు తీసుకురండి త్వరగా. వెంటనే దాతలకు సత్కారం. ఫస్ట్ మొదటి బహుమతిని కైవసం చేసుకున్న జత యజమానికి ఘనంగా సత్కరించి అమౌంట్ అందజేసి అమౌంట్ అందజేస్తున్నారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. వెంటనే కమిటీ పెద్దల చేతుల మీదుగా బహుమతి దాతకు సన్మానం, బహుమతి దాతలకు సన్మానం స్పీడ్గా. ఒక్కసారి ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్ గట్టిగా. ఓకేనండి. రెండో బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం తరపున నాదెండ్ల. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్నవారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. రెండో బహుమతి ఎనభై వేల రూపాయలు దేవస్థానం తరపున. కొడిసిన గారు
నేను పట్టుకో, నీకు దాన్ని పట్టుకోమనండి.
పట్టుకోండి. రెండో బహుమతి విజేత ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. రైతు సోదరులకు సన్మానం, బహుమతితో పాటు సన్మానం, షీల్డ్. ఒక్కసారి మూడు కూడా క్లాప్స్ కొట్టాలి గట్టిగా, గర్వ చప్పట్లు. దేవస్థానం తరపున ఈ బహుమతి ఎనభై వేల రూపాయలు.
ఓకేనండి, ఒక్క నిమిషం పక్కరయ్యా. మూడో బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని చెన్నుపాటి కృష్ణయ్య గారి దంపతులు రత్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు చెన్నుపాటి గోపాలరావు గారు, శ్రీమతి లక్ష్మి గారి కుమారులు చెన్నుపాటి రమేష్ గారు, చెన్నుపాటి రవికుమార్ గారు, తూబాడు. ఈ అరవై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు పెరుమాళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. క్లాప్స్ కొట్టాలి గట్టిగా, గర్వంగా చెప్పట్లేదో మీ క్లాప్స్. ఓకేనండి అన్న, ఇట్లా ఒకసారి. నాలుగో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని నెల్లూరు వెంకటనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారు నెల్లూరు సత్యనారాయణ గారు ఈ యాభై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు. డిఎస్సి బుల్స్ దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల.
అయిపోయిన తర్వాత
నాలుగో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని నెల్లూరు సత్యనారాయణ గారు అందజేస్తున్నారు. ఒక్కసారి కర్మ చప్పట్లు క్లాప్స్ గట్టిగా.
ఓకే, అనిల్ ఇటీరమ్మా అనిల్.
ఐదో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని నందికుంట విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం తరపున నలభై వేల రూపాయలు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నవారు కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం. అందరూ ఒకసారి అమౌంట్ లెక్కేసుకున్నా, ఎక్కువ వస్తే మాకు ఇవ్వండి, ఎక్కువ వస్తే ఆడ వేములపల్లి సతీష్ గారు ఉన్నారు, ఒక రెడీగా అక్కడ ఇవ్వండి అయ్యా సతీష్ గారు.
ఐదోది దేవస్థానం తరపున ఐదో బహుమతి నలభై వేలు. కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. ఓకేనండి. ఆరో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని నల్లమోతు శ్రీరాములు గారు ధర్మపత్ని కోటేశ్వరమ్మ మెమోరియల్ నల్లమోతు శేషగిరిరావు గారు నాదెండ్ల. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నవారు జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాల వారి పాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. క్లాప్స్ కొట్టాలండి. ఏడో బహుమతి పివిఎస్ఆర్ బుల్స్ సాహితీ ప్రణతి మేడం గారు రావాలమ్మా. సాహితీ ప్రణతి మేడం వీరాస్వామి గారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
ఎవరిది ఇది ఇప్పుడు ఇప్పుడు ఇచ్చింది? వీరస్వామి చౌదరి కదా.
ఏడో బహుమతి రావాలండి. దాతల్ని ఘనంగా సత్కరిస్తున్నారు. ఏడో బహుమతి తీసుకురా అప్పుడే. వీరాస్వామి గారు ఒక్కసారి, వీరాస్వామి గారు ఒకసారి రావాలండి.
ఎనిమిదవ బహుమతి గోరంట్ల పోతురాజు గారు ధరపత్ని సుబ్బయ్యమ్మ గారుల జ్ఞాపకార్థం వారి కుమారులు గోరంట్ల శివవేణి గారు, కృష్ణవేణి గారు గారి కుమార్తె దేవి శ్రీ మన్విత యాదవ్ గారు, జొన్నలగడ్డ. ఈ ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు కాసనేని రాజా చౌదరి గారు, బాబీ గారు, గన్నవరం, చిన్న జత. ఆవులూరు వీరాస్వామి చౌదరి గారు. పెద్దలందరినీ కూడా ఘనంగా సత్కరిస్తున్నారు. ఒక్కసారి ఘనంగా చెప్పండి క్లాప్స్ గట్టిగా. ఎనిమిదో బహుమతి గోరంట్ల శివవేణు గారు, కృష్ణవేణి గారుల కుమార్తె దేవిశ్రీ మన్విత యాదవ్ గారు, జొన్నలగడ్డ. ఈ బహుమతిని కైవసం చేసుకున్నవారు కాసనేని రాజా చౌదరి గారు, గన్నవరం, చిన్న జత. క్లాప్స్ కొట్టాలి. ఏడు ఎనిమిదో బహుమతి దాత సన్మానం. మీరు కూడా రండి అన్న, మీరు కూడా రండి ఇంకా.
ఆ.
ఓకేనండి. రెండు పళ్ళ విభాగం నుంచి సీనియర్స్ విభాగం వరకు కూడా బహుమతులు అందజేసినటువంటి దాతలందరికీ పేరు పేరున ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. రెండు పళ్ళ విభాగం నుంచి సీనియర్స్ విభాగం వరకు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న రైతు సోదరులందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. రైతు సోదరులందరూ కూడా మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో ఐదు రోజులు ఎంతో ఓపికగా వారి జతలతో ఐదు జతలతో ఈ రోజు పాల్గొన్న జతతో కలిపి ఐదు జతలతో ఈ కార్యక్రమాల్లో నాదెండ్ల గ్రామానికి వారి యొక్క గిత్తలతో వచ్చి ఐదు జతలతో ప్రదర్శించినటువంటి ఆర్కే బుల్స్ అధినేత తోట రామకృష్ణ చౌదరి కమిటీ పెద్దలందరూ కూడా ఘనంగా సత్కరిస్తున్నారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు claps. Two thousand five tenth class batch high school tenth class batch రావాలయా? Two thousand five సింహ బొమ్మతో కలిగిన వాటర్ కూలింగ్ వాటర్ క్యాన్లు మొత్తాన్ని కూడా అందజేశారు. అదేవిధంగా మెమంటోలను బత్తిన వెంకటనారాయణ గారి జ్ఞాపకార్థం వెంకటేష్ గారు, చైతన్య గారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు మీ క్లాప్స్.
వెనక్కి జరగాల, ముందుకు వస్తే కెమెరాల్లో ఇరుక్కుపోతుంటే మీరు ఎక్కడ వెనకబడి
ఒక్కసారి ఘనమైన చప్పట్లు మీ క్లాప్స్. ఐదు జతలతో ఎంత ఓపికగా ఐదు రోజులు కూడా మన గ్రామంలో పోటీ పెట్టినటువంటి పోటీల్లో పాల్గొన్నారు ఆర్కే బుల్స్ అధినేత తోట రామకృష్ణ గారు.
ఈ ఐదు రోజులు మేము అడగంలోనే వచ్చి తెలంగాణ నుంచి వచ్చి మాకు సహకరించిన అసాన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మన పివిఎస్ఆర్ బుల్స్ గోపి పివిఎస్ఆర్ బుల్స్ గారు అసాన్ని సత్కరిస్తూ ఆర్కే బుల్స్ గారు కూడా దాంట్లో పాల్గొంటున్నారు. మా కోసం ఐదు రోజులు వచ్చి ఎవరు అండలేకపోయినా ఒక్కడే ఒక్క మగాడు, సీనియర్లు ఎంతో మంది ఉన్నారు కానీ వాళ్ళ పత్తిపాటి పుల్లారావు గారు కూడా ఒప్పుకున్నారు. రేపు వాళ్ళ ప్రాంగణంలో కూడా వెళ్ళాలంట. అసాన్ గారిని అభినందించుకుంటూ
రామ్ లక్ష్మణ్ గారు అసలు యాంకరింగ్ బాగా మెచ్చుకున్నారండి. అన్నపట్ల పాలెం కోర్టులో చాలా మెరిసిపోయారు బాగా, వాళ్ళకి ఉత్సాహం వచ్చింది హసన్ గారి యాంకరింగ్ చూసి. వాళ్ళు పది నిమిషాలు ఉండాల్సింది అరగంట ఉంటున్నారు ఆ కోర్టులో. అది హసన్ యొక్క టాలెంట్.
మేము తెలంగాణలో కూడా చాలా చూసాం.
కమిటీ తరఫున అని చెప్పి మళ్ళీ తేడా మీటింగ్ ఇప్పుడు కమిటీ తరఫున అసాన్ గారు సన్మానం.
ఆర్కే పులుసు వారి చేత, అత్తోట రామకృష్ణ వారి చేత అసాన్ గారిని సత్కరించడం జరుగుతుంది. అలాగే నందికొండ విఘ్నేశ్వర కమిటీ వారు అందరూ బాగా సహకరించి ఈ కమిటీ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. అందరూ నిలబడి బాగా చేసినందుకు. ముఖ్యంగా ఎన్నో ఆటంకాలు ఉన్నా కానీ ఎదుర్కొని కోటేశ్వరరావు గారు చాలా పోరాడారు దీనికోసం. అది మనం ఇందాకే చూద్దాం అనుకున్నాను కానీ అవకాశం రాలేదు. ఎప్పుడు ఇలా జరగాలని నందికొండేశ్వర స్వామి వారిని తలుచుకుంటూ అసాన్ గారికి ఒక్కసారి మళ్ళీ గట్టిగా తప్పట్లు.
ఇంకా ఎన్నో పందాలు.
ఎన్నో పందాల్లో సీనియర్ అవ్వాలని చాలే.
Thank you friends, thanks for watching. ఈ రోజుతో నాదెండ్ల గ్రామంలో
ఓకేనండి, నాకు కూడా ఎంతో బ్రహ్మాండంగా సహకరించినటువంటి కమిటీ పెద్దలందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు.
thank you friends, thanks for watching. Thank you, thanks for your support.
ఓకేనండి, జై హింద్.
Okay, Jai Hind.